అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యకాలంలో ఇంటి ఆవరణలో కొద్దిగా స్థలమున్న అనేక రకాల మొక్కలను పెంచుకుంటూ ఉంటారు. ఇంట్లో కొన్ని మొక్కలు పెంచుకున్నట్లయితే అదృష్టం కలిసి వస్తుందని చెప్తారు. కొన్ని మొక్కలను పెంచుకున్నట్లయితే ఇంట్లో దరిద్రం వెంటాడుతుంది. ఇంట్లో తప్పకుండా పెంచుకోవలసిన అదృష్టపు మొక్కగా చెప్పబడిన కలబంద మొక్కను ఎలా పెంచుకోవాలి, కలబంద మొక్కను ఏ దిక్కులో పెంచుకున్నట్లయితే అదృష్టం కలిసి వస్తుంది మొదలైన అనేక విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. కలబంద మొక్కను పెంచుకోవటమే కాదు, కలబంద మొక్కతో కొన్ని పరిహారాలు చేసుకున్నట్లయితే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. కలబందతో కొన్ని రకాల పరిహారాలు చేసినట్లయితే ఇంట్లో ఉన్న దరిద్రం తొలగిపోతుంది. వాస్తు ప్రకారము ఇంట్లో కొన్ని వస్తువులు ఉన్నట్లయితే చాలా మంచిదని వాస్తుశాస్త్రంలో చెప్పబడింది. చాలామంది ఇళ్లలో కలబంద మొక్క మనకు కనిపిస్తూ ఉంటుంది. కలబంద మొక్క ఇంట్లో ఉన్నట్లయితే అదృష్టమని చాలామంది భావిస్తారు. ఈ మొక్కను ఇంట్లో పెట్టుకుంటే చాలా శుభప్రదము. మనిషి జీవితంలో వచ్చే చాలా సమస్యలను కలబంద మొక్క తొలగిస్తుంది. కలబంద మొక్కను ఏ దిశలోనైనా నాటుకోవచ్చు. అయితే కలబంద మొక్క నాటేటప్పుడు కొన్ని విషయాలపై ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టుకోవాలి. ఈ కలబంద మొక్క ఎంత బాగా పెరిగినట్లయితే మన సంపద కూడా అంత బాగా పెరుగుతుంది. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు ఇంట్లో కలబంద మొక్క పెంచుకున్నట్లయితే దురదృష్టము అదృష్టంగా మారిపోతుంది. కలబంద మొక్కను ఇంట్లో పెట్టేటప్పుడు సరైన స్థలంలో పెడితేనే ఇంట్లో ఆనందానికి లోటు లేకుండా ఉంటుంది. ఆర్థిక సమస్యలతో బాధపడేవారు మంగళవారం రోజు ఒక గ్లాసు నీటిలో బెల్లం ముక్క వేసి ఆ నీటిని కలబంద మొక్క యొక్క మొదట్లో పోసినట్లయితే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. కలబంద మొక్క ఇంట్లో ఉన్నట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇంటి వెనక వైపు కలబంద మొక్కను పెంచుకున్నట్లయితే అనవసరపు ఖర్చులన్నీ తగ్గిపోతాయి, ధనాదాయం పెరుగుతుంది. జీవితంలో దరిద్రమంతా తొలగిపోవాలంటే శుక్రవారం రోజు సాయంకాలం కలబంద గుజ్జును లక్ష్మీదేవికి నివేదించాలి. తరువాత ఆ కలబంద గుజ్జును నీటిలో వేసుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము కలుగుతుంది. ఇంటిపైన నరదృష్టి తొలగిపోవాలంటే మంగళవారం రోజు ఉదయము ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య ఇంటి గుమ్మానికి కలబంద మొక్కను తలకిందులుగా వేలాడతీయాలి. ఇలా చేస్తే శని దోషాలు, శని బాధలు, నరదృష్టి అన్నీ కూడా తొలగిపోతాయి. జీవితంలో ఆనందం కలగాలి అనుకునేవారు పడమర దిక్కులో కలబంద మొక్కను నాటుకోవాలి. తూర్పు దిశలో కలబంద మొక్కను నాటినట్లయితే ఉద్యోగంలో ఏర్పడే సమస్యలన్నీ తొలగిపోయి ఉద్యోగాలు కూడా పొందటం జరుగుతుంది.
కలబంద మొక్కను ఆగ్నేయంలో పెంచుకున్నట్లయితే విజయం లభిస్తుంది. ఇంట్లో పెంచుకున్న కలబంద మొక్క కీర్తి ప్రతిష్టలను పెంచుతుంది. ఇంటి ముందు వేలాడదీసిన కలబంద వాడిపోయిందంటే ఆ ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. మీరు ఇంట్లో నాటుకున్న కలబంద మొక్క పచ్చగా పెరగకుండా వాడిపోయినట్లయితే వెంటనే ఆ మొక్కను తీసేసి కొత్త మొక్కను నాటుకోవాలి. కలబంద మొక్క ఇంట్లో ఉండటం వలన అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడేవారు పడక గదిలో కలబంద మొక్కను పెంచుకున్నట్లయితే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. కలబంద మొక్కను పెంచుకునేటప్పుడు ఇంటి వాయువ్య మూలలో పెట్టకూడదు. ఇలా పెట్టినట్లయితే అది ఇంట్లో ప్రతికూలతను తీసుకొస్తుంది. కలబంద మొక్క ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని పెంపొందిస్తుంది. ఈ మొక్క ఉన్న ఇంట్లో ఎలాంటి ధనధాన్యాలకు లోటు ఉండదు. కలబంద ఆరోగ్యానికి చాలా మంచి మొక్కగా చెప్పబడుతుంది. అందువలన తప్పనిసరిగా ప్రతి ఒక్కరి ఇంట్లో తులసి మొక్కతో పాటు కలబంద మొక్కను కూడా పెట్టుకోవాలి. ఈ రెండు మొక్కల నుండి వచ్చే గాలి మానసిక ఒత్తిడిని తగ్గించటంలో చాలా సహాయపడుతుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా కలబంద మొక్కను సరైన దిశలో పెంచుకున్నట్లయితే తప్పకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.